శ్రీ బ్రహ్మదేవాయ నమః. ఈరోజు బ్రహ్మపురాణంలోని వైవస్వత మనువు కుమారుల గురించి తెలుసుకుందాము. సూర్యవంశం గురించి తెలిపిన రోమహర్షణుడు ఆనాటి ప్రసిద్ధమైన ఇతర వంశాల గురించి ఇలా వివరించసాగాడు. వైవస్వత మనువుకి కుమారులు లేకపోవడం వల్ల ఒక యజ్ఞాన్ని చేయగా ఇక్ష్వాకు, నాభాగుడు, దృష్టుడు, శర్యాతి, నారిష్యంతుడు, ప్రాంశుడు, రిష్టుడు, కరూషుడు, పృషద్వుడు అనే 9 మంది పుత్రులు కలిగారు. మనువు మిత్రుని వరుణ్ణి పూజించగా ఇలా అనే కుమార్తె జన్మించింది. బుధుడు చంద్రుని యొక్క కుమారుడు. బుధునికి ఇలకు పురూరవుడు జన్మించాడు. మిత్రుడిచ్చిన వరం వల్ల ఇలా సుద్యుమ్నుడనే పురుషునిగా మారింది. సుద్యుమ్నునికి ఉత్కలుడు, గయుడు, వినతాశ్వుడనే కుమారులు కలిగారు. ఉత్కలుడు ఒరిస్సాను, గయుడు గయను, వినతాశ్వుడు పశ్చిమ భాగాన్ని పరిపాలించారు. మొదట స్త్రీగా ఉండడం వల్ల సుద్యుమ్నికి రాజ్యాధికారం లేదు. అతడు ప్రతిష్టానపురంలో నివసించాడు. తర్వాత ఆ పురము పురూరవునికి వచ్చింది. వైవస్వత మనువు మరణించిన తర్వాత అతని 10 మంది కుమారులు భూమిని 10 భాగాలుగా చేశారు. మధ్య భాగాన్ని ఇక్ష్వాకుడు పాలించాడు. అతనికి 100 మంది కుమారులున్నారు. వారిలో జ్యేష్ఠుడు వికుక్షి. వికుక్షికి శశాధుడనే పేరు కూడా ఉంది. ఇక్ష్వాకుడు యజ్ఞం చేయ తలపెట్టి వికుక్షిని యజ్ఞం కోసం మాంసాన్ని తెమ్మని పంపాడు. వికుక్షికి ఆకలి వేసి ఆ మాంసంలో కొంత తిన్నాడు. అలా చేయడం వల్ల వశిష్ఠుడు వికుక్షిని రాజ్యబహిష్కారం చెయ్యమని ఇక్ష్వాకునితో చెప్పాడు. వికుక్షి తిన్నది ఒక కుందేలు మాంసం కాబట్టి అతనికి శశాదుడనే పేరు వచ్చింది. ఇక్ష్వాకుడు మరణించిన తర్వాత వికుక్షి కుమారులలో కుకుత్సుడు రాజ్యాన్ని పరిపాలించాడు. కువలాశ్వుడు కుకుత్సుని వంశానికి చెందినవాడు. అతని తండ్రి బృహదాశ్వుడు. బృహదాశ్వుడు చాలా కాలం రాజ్యాన్ని పాలించిన తర్వాత రాజ్యాన్ని కువలాశ్వునికిచ్చి అరణ్యాలకు వెళ్ళాలనుకున్నాడు. అప్పుడు ఉదంకుడనే ముని రాజు వద్దకు వచ్చాడు. రాజా, ఇప్పుడే మీరు అరణ్యాలకు వెళ్ళవద్దు. నా ఆశ్రమము సముద్రానికి సమీపములో ఉంది. దాని చుట్టూ ఇసుక ఉంది. దుందు అనే శక్తివంతుడైన రాక్షసుడు ఇసుక కింద నివసిస్తున్నాడు. దేవతలు కూడా అతనిని జయించలేకపోతున్నారు. ఏడాదికి ఒకసారి అతడు శ్వాస వదులుతాడు. అప్పుడు ఇసుక ఆకాశం ఎత్తున లేచి సూర్యుని ఒక వారం రోజులు కప్పుతుంది. భూకంపాలు ఆ సమయంలో వస్తాయి. ఇవి నా తపస్సుకి భంగం కలిగిస్తున్నాయి. మీరు దుందుని చంపగల సమర్థులు. నా తపశ్శక్తిని మీకు ఇస్తాను. దుందుని సంహరించండి అన్నారు. దుందుని సంహరించడానికి నేను రానక్కర్లేదు, కువలాశ్వుడు చాలు, అతడు మీతో వస్తాడు అన్నాడు బృహదాశ్వుడు. కువలాశ్వుడు తన 100 మంది కుమారులతో అక్కడికి వెళ్ళి దుందుని పట్టుకోవడానికి వారిని ఇసుకను తవ్వమన్నాడు. కువలాశ్వుని కుమారులు ఇసుకను తవ్వడం ప్రారంభించారు. అప్పుడు దుందుడు కువలాశ్వుని కుమారులను చంపడం ప్రారంభించాడు.
కువలాశ్వుని కుమారులలో దృఢాశ్వుడు, చంద్రాశ్వుడు, కపిలాశ్వుడు అనే ముగ్గురు మాత్రం దుందుని నుంచి తప్పించుకున్నారు. చివరకు కువలాశ్వుడు దుందుని సంహరించాడు. అందువల్ల కువలాశ్వునికి దుందుమారుడనే పేరు వచ్చింది. ఉదంకుని ఆశీర్వాదం వల్ల కువలాశ్వుని కుమారులకు స్వర్గవ్యాప్తి కలిగింది. ఇప్పుడు త్రిశంకుడు గురించి తెలుసుకుందాము. కువలాశ్వుని కుమారుడు దృఢాశ్వుడు రాజ్యాన్ని పరిపాలించాడు. అతని తర్వాత అతని కుమారుడైన త్రయారుని రాజ్యాన్ని ధర్మబద్ధంగా పాలించాడు. త్రయారుని కుమారుడు సత్యవ్రతుడు. అతడు చాలా దుర్మార్గుడు. సత్యవ్రతుని వలన అనేక మంది ఋషులు, సాధువులు బాధలు పడసాగారు. వారంతా త్రయారుని గురువైన వశిష్ఠుని వద్దకు వచ్చి తమను రక్షించమని వేడుకున్నారు. అప్పుడు వశిష్ఠుడు సత్యవ్రతుని రాజ్య పరిష్కారం చెయ్యమని చెప్పాడు. త్రయారునితో చెప్పాడు. సత్యవ్రతుడు బహిష్కరింపబడి చండాలురతో నివసించసాగాడు. కొంతకాలానికి త్రయారుని అరణ్యాలకు తపస్సు చేసుకోవడానికి వెళ్ళాడు. రాజ్యానికి రాజు లేదు. రాజ్యంలో కరువు తాండవించింది. 12 సంవత్సరాలు కరువు వచ్చింది. ఆ సమయంలో విశ్వామిత్రుడు రాజ్యంలో లేడు. రాజ్యంలో భార్యాబిడ్డల్ని వదిలి అతడు సముద్రపు ఒడ్డున తపస్సు చేయడానికి వెళ్ళాడు. కరువు కాటకాల వల్ల ప్రజలంతా పస్తులు ఉండాల్సి వచ్చింది. విశ్వామిత్రుని భార్య తన కుమారుని మెడకు తాడు వేసి తీసుకొని పోయి 1000 గోవుల